అడుగు రాత్రి అదే చెప్పినాడు ఆయన. అదే కాదు, ఎయిట్ పిలిపించినాక అన్ని.
ఇస్తామని ఇరవై ఆరు వేలు జీతం ఇవ్వమని సుప్రీంకోర్టు చెప్పింది. ఇరవై ఆరు వేలు జీతం ఇవ్వమని సుప్రీంకోర్టు చెప్పింది. పార్లమెంట్ సభ్యులు నెత్తి నోరు పెట్టుకొని అరిచారు. ఏఐటీసీ సిఐటి నాయకత్వం ఈయన గల్లీ దగ్గర నుంచి ఢిల్లీ దాకా బ్రతకాలంటే ఈ రోజున్నటువంటి ధరల్లో ఇరవై ఆరు వేల జీతం అవసరం అని చెప్పి నీ పార్లమెంటు లెక్కలిచ్చి నీ సుప్రీంకోర్టు చెప్పితే సుప్రీంకోర్టు చెప్పినటువంటి తీర్పులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టి ఈరోజు దాన్ని కూడా ఉల్లంఘిస్తాయి. పైగా యాప్లు ఒకటి, ఎన్ని యాప్లు అంటే అన్ని యాప్లు, ఇష్టం వచ్చినన్ని పనులు వీళ్ళే చేయాలి. అంత సచ్చిన వాళ్ళు బతికిన వాళ్ళు ఇంకా ఎక్కడ వచ్చో ముందే తల్లి గర్భవతి ఆమె ఒక రోజు లేదనుకో ఆమె డ్యూటీ చేయలే. వస్తాడు ఒకడు, ఎవరు అద్దె కోటోడు ఒకడు వస్తాడు, అద్దె కోట వేసుకొని ఏమ్మా ఏం చేస్తున్నావు అది ఇది అని చెప్పి అడుగుతాడు. ఈరా బాబు నెల నెల బాడిగీక ఓనర్లు తిడతా ఉన్నారు, అంగన్వాడీ టీచర్లు భరిస్తా ఉన్నారు. దాని గురించి అడగరాదు, అద్దె కోట వేసుకొని దాని గురించి అడగం. ఎంత ఐదు చేసి ఐదు గ్రాములు పెద్ద బాండిల్ తీసుకొనింది. ఉప్పు రేట్ ఎంత, పప్పు రేట్ ఎంత, మిరపకాయ ఎంత, ఇన్ని రకాల ధరలు ఆకాశంలో ప్రయాణం చేస్తా ఉంటే నువ్వు ఇచ్చే ఐదు గ్రాముల నూనెకు వాళ్ళు లెక్కొచ్చి అడిగారట. తెల్ల చొక్కా వేసుకునే ప్రతి ముండడుకు లోపలికి దూరడం, రికార్డు తీసుకోవడం, దాంట్లో లేదే దీంట్లో లేదే అని అడగడం. మరి అడగరాదు, నూనె లేదు, ఏం లేదు, అన్ని నీ పేర్లే. ఆ పిండిలు కూడా ఏది వాడి చిన్న కడ్రాయి వేసుకొని ఉంటాడు, వాడికి కూడా జగన్మామయ్య పిండి లాంటి. ఇంత దరిద్రం నీవు కాకపోతే ఈ దరిద్రాన్ని ఎవరన్నా భరిస్తాడా? ఎవరన్నా భరిస్తాడా అంట. కాబట్టి ఏమనుకుంటున్నాడు ఆయన? అసలు అంగన్వాడీని బెదిరించాలి అయిపోయింది అని చెప్పి ఆయన చాలా సీరియస్ గా అడుగుతా ఉన్నాం. మాకు తెలంగాణ గవర్నమెంట్ సార్ అన్నాడు, మా ముఖాల్లో చిరునవ్వులు చూస్తే మేము సరిగా నోరు కడుక్కోం కాబట్టి నువ్వు చూడాల్సిన అవసరం లే, మా మాన మేము పోతాం, ఏదో నువ్వు పెంచలేదో మర్యాదగా పెంచు, మా నవ్వు చూడాల్సిన మా నవ్వు నువ్వు చూడాలంటే ఇరవై ఆరు. ఈ పార్టీలే చేసింది ఇంత, ఈ పార్టీలే చేసింది, రేపు పొద్దున కూడా ఈ పార్టీలే చేస్తాయి. ఎందుకంటే కార్మిక వర్గ నియంతృత్వంతో కార్మిక వర్గం బలంగా ఉంటేనే ఉత్పత్తి పెరుగుతుంది.
తొమ్మిది రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. అరవై రెండు సంవత్సరాలకు వయోపరిమితి పెంచాలని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం కింద ఇరవై ఆరు వేల రూపాయలు జీతం ఇవ్వాలని యాప్ల పేరుతో పెద్ద ఎత్తున వారిపైన పనిభారాన్ని మోపుతూ ఉన్నారు. దాన్ని తగ్గించాలి, నివారించాలని, అదేవిధంగా నాణ్యతా ప్రమాణాలతో కూడినటువంటి ఆ యొక్క ఇచ్చేటువంటి సామాగ్రిని ఇవ్వాలని, నెల నెల వారి జీతాలు ఇవ్వాలనేటువంటి తదితర డిమాండ్లతో పాటు పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాట్యుటీ ఇవ్వాలని కోరుతూ ఆందోళన చేస్తున్నారు. ఉన్నట్టుండి నిన్నటికి నిన్న ఆందోళన కార్యక్రమం చేయలేదు. గత నాలుగు మాసాలుగా పలు దఫాలుగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు ఈ అంశాలు తీసుకొని వచ్చి సమ్మె నోటీసు నెల రోజుల ముందు ఇచ్చి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తే కనీసం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తొమ్మిది రోజులుగా ఆందోళన నడుస్తూ ఉంటే ఈ ఆందోళనను అడ్రస్ చేసి వారి సమస్యలు పరిష్కరించడానికి చర్చలు చేయకపోగా వారి యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తూ ఈరోజు వాళ్ళు సమ్మెలో ఉంటే తాళాలు పగలగొట్టి సచివాలయ సిబ్బందితో విధులు నిర్వహిస్తామని చెప్పి ప్రకటించడం అంటే జగన్మోహన్ రెడ్డి గారు తన గొయ్యి తాను తవ్వుకోవడమే అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి బేసిజాలకు పోయి అంగన్వాడీ సమస్యలు పరిష్కరించకపోతే దాదాపు లక్ష ఆరు వేల మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. వాళ్లకు మద్దతు ఇస్తున్నటువంటి సంఘాలు అనేక లక్షల మందికి నాయకత్వం వహిస్తున్నాయి. ఈ రేపు సమస్య పరిష్కారం కాకపోతే ఎల్లుండి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పోరాట రూపాలు వేరే రూపంలో పోతాయి. జరిగే పరిణామాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి అదేవిధంగా వైసీపీ ప్రభుత్వమే బాధ్యత వహించవలసి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.